అన్నమయ్య జిల్లాలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. అన్నమయ్య జిల్లా రాయచోటి జిల్లా పోలీసు ప్యారేడ్ గ్రౌండ్లో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు సందర్భంగా జిల్లా కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం జిల్లా పోలీసులు గౌరవ వందనాన్ని జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ను స్వీకరించారు. రాష్ట్రీయ సెల్యూట్ చేశారు. స్వాతంత్ర్య సమర యోధులు కుటుంబాలకు జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ సత్కరించారు. పోలీసులు మార్చ్ ఫస్టుతో పాటు వివిధ శాఖలను సంబంధించిన శకటాలు, చిన్నారుల నృత్య ప్రదర్శనలు వీక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
श्रीमान, आपके निरीक्षण के लिए गणतंत्र दिवस परेड पर 1 platoon civil, 1 platoon AR, 1 platoon home guard, 1 platoon NCC, 1 platoon sport boys and girls हाजिर है।
ఐపీఎస్ గారు మరియు parade commander reserve inspector Javed గారు వెళ్తున్న అద్భుత ఘట్టాన్ని మనం వీక్షిస్తున్నాం. నేడు మనం 75వ గణతంత్ర దినోత్సవాన్ని వీక్షిస్తున్నాం, జరుపుకుంటున్నాం. రెండవ ప్లేటూన్ సివిల్ ప్లాటూన్ కమాండర్ గా ఆర్ఎస్ఐ శ్రీ ఎం చంద్రశేఖర్ గారు. కోసం పోరాడేవారు, దేశాభివృద్ధికి తమ వంతు సాయం అందించేవారు మన జిల్లాలో అనేక మంది ఉన్నారు. దేశ సేవ చేసేందుకు
గౌరవ ఎస్పీ గారు వేదిక మీదకి వచ్చి వారి వారి ఆసనాలను వారు parade.
Parade commander S Javed reserve inspector గారు, ఆర్ఎస్ఐ శ్రీ జి రవి గారు, ఏఆర్ఎస్ఐ పీరానాయక్ గారు, రెండో ప్లటూన్ కమాండర్ గా ఆర్ఎస్ఐ శ్రీ ఎం చంద్రశేఖర్ గారు, అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్ గా ఏఆర్ఎస్ఐ శ్రీ డి శ్రీనివాసులు గారు వ్యవహరిస్తున్నారు. మూడో ప్లటూన్ హోమ్ గార్డ్స్ కమాండర్ గా శ్రీ ఎస్ఎండి తాహిర్ బాషా గారు, అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్ గా శ్రీ జి భరతనారెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. నాలుగో platoon NCC boys and girls commander గా D Lokeshwar Reddy, assistant platoon commander గా పి మదన్ మోహన్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. ఐదో ప్లటూన్ గైడ్స్ కమాండర్ గా ఎం జ్యోత్స్న, అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్ గా సి హర్షిత వ్యవహరిస్తున్నారు. ఆరో ప్లటూన్ స్కౌట్స్ కమాండర్ గా ఎస్ నిజాముద్దీన్, అసిస్టెంట్ ప్లటూన్ కమాండర్ గా శ్రీ జి శ్రీనివాస్ వ్యవహరిస్తున్నారు. పోలీసు బ్యాండ్ మాస్టర్ ఏలుమల ఆధ్వర్యంలో తన వీణల విందైన సంగీతంతో మనందరినీ కూడా అలరిస్తున్నారు.
దినోత్సవం సందర్భంగా స్వతంత్రత సమర యోధులకు, ప్రజాప్రతినిధులకు, విద్యార్థిని విద్యార్థులకు, అధికారులకు, జర్నలిస్ట్ మరియు జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నేడు 75వ భారత గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుతున్నాము. మన దేశంలో రాజ్యం అమలులోకి వచ్చిన జనవరి 26, 1950 నుండి ప్రతి సంవత్సరం దేశ వ్యాప్తంగా జాతీయ పండుగగా గణతంత్ర దినోత్సవం జరుపుతున్నాము. మన జాతిపిత మహాత్మా గాంధీ, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్, డాక్టర్ బాబు జగజీవన్ రామ్, జ్యోతిరావు ఫూలే, అల్లూరి సీతారామరాజు, కొమరాం భీం లాతో పాటు ఎందరో అమరవీరులు చేసిన ఎనలేని త్యాగాల ఫలితంగా మన దేశానికి స్వతంత్రం లభించింది. డాక్టర్ బి అంబేద్కర్ ప్రపంచంలోనే అత్యుత్తమ రాజ్యాంగాన్ని రూపొందించారు. ఈ సందర్భంగా ఆ మహనీయులను స్మరిస్తూ వారి అందరికీ ఘన నివాళులు అర్పిస్తున్నాము. మనం కూడా వారి ఆశయాలను, లక్ష్యాలను స్వీకరించి ప్రజాసేవకు, దేశ, రాష్ట్ర, జిల్లా ప్రగతికి మన వంతు బాధ్యతగా కృషి చేద్దాం. గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా జిల్లా సర్వతోముఖ అభివృద్ధి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వర్యుల ఆధ్వర్యంలో జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు సమన్వయంతో కృషి చేస్తున్నారు. దేశంలోనే ఆదర్శవంతంగా అన్ని వర్గాల ప్రజలకు పారదర్శకంగా సంక్షేమ పథకాలకు వాటి ఫలాలను ప్రభుత్వం అందిస్తుంది. ఈ సందర్భంగా జిల్లాలో సాధించిన ప్రగతి సంక్షిప్తంగా తెలియజేస్తున్నాను. జిల్లా సాధారణ వార్షిక వర్షపాతం 743.8 మిలీమీటర్ కాగా ఇప్పటి వరకు 476.5 మిలీమీటర్ వర్షపాతం నమోదైంది. 35.9% లోటు వర్షపాతం నమోదు అయింది. జిఎన్ఎస్ నుండి హెచ్ఎన్ఎస్ఎస్.
समाप्त हुआ इंस्ट्रूमेंट करने के अंदर।
పరేడ్ కమాండర్ గా రిజర్వ్ ఇన్స్పెక్టర్ శ్రీ ఎస్ జావేద్ గారు, ఒకటవ ఏఆర్ ప్లాటూన్ కమాండర్ గా ఆర్ఎస్ఐ శ్రీ జి రవి గారు, అసిస్టెంట్ ప్లాటూన్ కమాండర్ గా ఏఆర్ఎస్ఐ శ్రీ బి పీరా నాయక్ గారు వ్యవహరిస్తున్నారు. రెండవ సివిల్ ప్లాటూన్ కమాండర్ గా ఆర్ఎస్ఐ శ్రీ ఎం చంద్రశేఖర్ గారు, అసిస్టెంట్ ప్లాటూన్ కమాండర్ గా ఏఆర్ఎస్ఐ శ్రీ డి శ్రీనివాసులు గారు వ్యవహరిస్తున్నారు. మూడవ ప్లాటూన్ హోమ్ గార్డ్స్ కమాండర్ గా శ్రీ ఎస్ఎండి తాహిర్ బాషా, అసిస్టెంట్ ప్లాటూన్ కమాండర్ గా శ్రీ జి భరతనాథ్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. నాలుగో platoon NCC boys and girls.